అసలు మనిషి వైజ్ఞానికమైన జన్మ మనిషిది. ఎందుకంటే జీవాన నరధర్మ దుర్లభం అంటారు. కాబట్టి మనిషిగా పుట్టడమే ఒక అదృష్టం. దానికి మనం లేనిపోని అపోహలతోని, లేనిపోని సందేహాలతోని ఆ జీవనం గడపడం అంత దౌర్భాగ్యం మరొకట్లేదు. కాబట్టి ప్రతిదాన్ని నమ్మాలి, నమ్మకుండా ఉండాలి. రెండు రకాల ప్రభావాలు ఉన్నాయి. ఎందుకంటే తండ్రి ఒక నమ్మకం, తల్లి ఒక నమ్మకం. కాబట్టి ఆ నమ్మకంతోనే మనకు పుట్టినప్పుడు తెలియకపోయినా వాళ్ళు ఎవరో చెప్పిన తర్వాత తండ్రి తల్లి అనే ప్రభావంలో అది నమ్మకం. ఇక మూఢనమ్మకం అంటే ప్రతిదాన్ని కూడా మనం హర్షించి దాన్నే నమ్ముకొని ఏదో ఒక అపకారం చేస్తాడని ఎవరు అని చెప్పనిస్తే ఆ వ్యక్తి కోసం అలా ప్రాకులాడి అది ఎప్పటికైనా నాకు ఆ ప్రభావం చూపిస్తాడేమో, ఎప్పటికైనా నా మీద కక్ష తీసుకుంటాడేమో అనేటువంటి అపనమ్మకం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. నమ్మకం వేరు, మూఢనమ్మకాలు వేరు. మూఢనమ్మకాలంటే సాంప్రదాయ సిద్ధంగా ప్రతి దాన్ని మనం హిందూ మన సాంప్రదాయంలో అన్నింటినీ కూడా మనం ఆరాధిస్తాం. సకల మూగజీవుల్ని కూడా మనం ప్రేమిస్తాం. ఎన్నో రకాల వాహనాలు కూడా భగవంతుడు కూడా ఆ మూగజీవులు కల్పించాడు. అవి శాస్త్రం, దానికి శ్లోకాలు ఉన్నాయి, దానికి మంత్రాలు ఉన్నాయి, దానికి ఆలయాలు ఉన్నాయి. అవన్నీ కూడా మూఢనమ్మకాలు కావు. ఎందుకంటే దైవం ఒక మూఢనమ్మకం కాదు, దైవారాధన ఒక ప్రధానమైనటువంటి నమ్మకమే. మూఢనమ్మకం అంటే అలా వాడు చూశాడు, నేను చెడిపోయాను, ఫలానా వ్యక్తి శాపం పెట్టాడు, నేను పాడైపోయాను. తర్వాత ఏంటంటే కొన్ని రకాల ప్రభావాలు నేను ఒక పక్కతో పట్టి ఏదో ఒకటి పట్టేశాను, అక్కడ ఏదో ఉన్న వస్తువుని, దాని నుంచి నేను కొంచెం అపోహపడ్డాను, నేను అప్పటి నుంచి కూడా నా తలక దశంతా తిరిగిపోయింది, నేను దరిద్రుడిని అయిపోయాను. ఇవన్నీ మూఢనమ్మకాలు. మూఢనమ్మకాలకి శాస్త్రీయత లేదు. శాస్త్రీయంగా ఉన్నది తప్పనిసరిగా కూడా నమ్మకం కింద వస్తుంది, దాన్ని నమ్మాలి మనం. కాబట్టి మూఢనమ్మకాలు ఇంచుమించు 90 ఉంటే నమ్మకాలు 10 ఉంటాయి, అది గమనించాలి. కాబట్టి ప్రతిదానికి కూడా వేదం, ధర్మం, మంత్రం, సత్సాంగత్యం, సత్ప్రవర్తన ఇవన్నీ కూడా నమ్మకాల కింద వస్తాయి. ఇక అపోహలు, తర్వాత ఏమో దుశ్చర్యలు, మనం భయం, తర్వాత అనేక రకాల భీతి, ఎవరి మీద ఒక విధమైనటువంటి విశ్వాసం లేకపోవడం, మనం చేసుకున్నటువంటి స్వయంకృతాపరాధాల వల్ల అవి దుష్ప్రభావాలు చూపిస్తాయి. కానీ అది ఏ వ్యక్తికి ఎటువంటి ప్రభావం కూడా మన మీద చెడిపోవాలని చెప్పి ఎవరైనా శాపం పెట్టినా, ఎవరైనా ఏదైనా చేసినా మనకు అవి మూఢనమ్మకాల కింద వస్తాయి. కాబట్టి వాటిని నమ్మనవసరం లేదు. మనిషి స్వేచ్ఛగా ధైర్యంగా మనగలిగినప్పుడు ఈ మూఢనమ్మకాలని కొంచెం పారద్రోలి చక్కగా వైజ్ఞానికంగా ఎదిగినప్పుడు తప్పనిసరిగా మంచి జీవనాన్ని మాత్రం కొనసాగిస్తాడని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రేక్షకులంతా ఏం చేయాలంటే ఏది నమ్మకం, ఏది మూఢనమ్మకం అని కొంచెం మనం తరిచి చూసినట్లయితే మనకు అర్థమైపోతుంది. కాబట్టి ప్రతిదాన్ని మనం నమ్మాల్సిన పని లేదు. శాస్త్రీయతగా పెద్దలు చెప్పింది ఒక సత్సంగం మన మనుగడకి ఉపయోగపడేటువంటి ఒక మంచి స్థితి ఏదైతే కలిగి ఉంటుందో దాన్ని మనం నమ్మాలి. దైవారాధన ఒక నమ్మకం అని ముందే చెప్పాను. కాబట్టి మన సాంప్రదాయం ప్రకారం కూడా చక్కగా వైజ్ఞానికంగా ఎదిగేటువంటి ఏ అంశమైనా సరే దాన్ని నమ్మాలి.
ఏది మనకి భయపెడుతుందో, ఏది మనకి జీవనానికి అడ్డుపడుతుందో అది మూఢనమ్మకంగా మనం పరిగణించి తప్పనిసరిగా అది దాన్ని విసర్జించాలి, విసర్జించాలి. ఈ ప్రకారంగా కొంచెం బేరీజు వేసుకొని మనిషి నడవగలిగినప్పుడు తప్పనిసరిగా మంచి జీవనాన్ని కొనసాగించి ధైర్యంగా ముందుకు పోగలుగుతాడు.